ఓకే మిత్రులారా, ఇవాళ ప్రధానంగా నల్లగొండలో ఈ నిరుద్యోగ నగారా మోగించడానికి కారణం ఈ కళాకారులే. వాళ్ళ కడుపు గోస, వాళ్ళ ఆకలి, వాళ్ళ వ్యధలు చెప్పుకోవడానికి ఇక్కడికి మనం Mana Telanganam నుంచి రావడం అనేది జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి మేమున్న పరిస్థితులు, మా దీనగోడును వివరిస్తామని వాళ్ళు అదే పనిగా ప్రాధేయపడుతూ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడున్న రేవంత్ సర్కార్ మీద నమ్మకాన్ని, భరోసాని పెట్టుకొని మేము ఎదురు చూస్తున్నామని Mana Telangana తరపు నుంచి ఆర్జీ పెట్టుకుంటున్నటువంటి పరిస్థితి. ముందుగా ఇప్పుడు సూర్యాపేట వాసి, ఉమ్మడి నల్లగొండ జిల్లా అనుదీప్ కూడా వచ్చిండు. అనుదీప్, అంటే తెలంగాణ ఉద్యమంలో నీ పాత్ర ఏంటి, అప్పుడు ఉన్న సర్కారుకు నువ్వు అర్జీ పెట్టుకున్నావా లేదా, ఇప్పుడు సర్కారు మీద నీకున్న నమ్మకం ఏంటి అనేది ఒక పాట రూపంలో, మాట రూపంలో చెప్తే ఇప్పుడు మీ గోడు ఏదైతే ఉందో ఇది ఈ సభ్య సమాజానికి మన రేవంత్ సర్కార్ దగ్గరికి పోయేందుకు మా ఛానల్ కానీ మేము కానీ ఒక ప్రయత్నం చేస్తామనేది అందులో భాగంగానే ఇక్కడికి రావడం అనేది జరిగింది.
అన్నా నమస్తే అన్న.
సో ఇప్పుడు అనుదీప్ తన అభిప్రాయాన్ని చెప్తాడు.
ముందుగా మన తెలంగాణ ఛానల్కి ఇక్కడికి విచ్చేసి నిరుద్యోగ ఉద్యమ కళాకారుల బాధను, గత ప్రభుత్వంలో అణచబడిన కళాకారుల వెతలను వెలిక్కి తీసుకొచ్చి ఎంతోమంది కవులు, కళాకారులు నిరుద్యోగులైనటువంటి వాళ్ళ బతుకుల్లో వెలుగులు నింపడానికి ఇక్కడికి విచ్చేసిన మన తెలంగాణ ఛానల్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రం వస్తే మా బ్రతుకులు మారుతాయి, తెలంగాణ రాష్ట్రం వస్తే మా బ్రతుకులు మారి మా బ్రతుకులకు ఒక అర్థమైనటువంటి జీవితం వస్తుందని కలలు కానీ తెలంగాణ రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడి గోసి గొంగడేసుకొని ఒక పూట తిండి తిని రెండు పూటలు పస్తులుండి పెండ్లాం పిల్లలను సైతం పక్కకు పెట్టి కడుపులో పేగులు నోట్లోకి వచ్చే విధంగా తెలంగాణ రాష్ట్రం కోసం ఆట ఆడి పాట పాడి రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడితే అర్హులైన కళాకారులు ఈరోజు బయట ఉన్నారు.
అయితే అది ఊరికనే పట్టుకో, ఎవరికి అనుమానం రాకుండా.
వేలాది మంది కళాకారులు తెలంగాణ 33 జిల్లాలలో వేలాది మంది కళాకారులు బయట ఉన్నారు. అనర్హులైన కళాకారులకి ఉద్యోగాలు ఇచ్చి ఒక 555 మందికి ఉద్యోగాలు ఇచ్చి 5,000 మంది కడుపును కొట్టినటువంటి దుర్మార్గపు గత ప్రభుత్వం కేసీఆర్ని మేము అడుగుతా ఉన్నాం. గత ప్రభుత్వంలో ఆల్రెడీ మేము తెలంగాణ కోసం ఆట ఆడి పాట పాడిన పాటలే మళ్ళొకసారి ఇలా ప్రజల ముందుకు తీసుకొస్తున్న వైనమని చెప్తూ, అరే గోసి గొంగ ఆడేసి కాలి గజ్జను గట్టి డప్పు సంక అనేసి ఊరు ఊరుకు పోయి పోరు పాటలు పాడితే
ఊరు ఊరుకు పోయి పోరు పాటలు పాడితే, ఊరు ఊరుకు పోయి పోరు పాటలు.
ఆహో ఎవని పాలయ్యిందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ,
ఎవని పాలయ్యిందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో.
తెలంగాణ ఎవని పాలయ్యిందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ.
ఎవని పాలయ్యిందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ.
నాడు 96లోన లుల్లు పెట్టి నల్లు ఆంధ్ర పాలకుల గల్లబట్టినారు, ఓరుగల్లు సూర్యాపేట పోరైలే భువనగిరి యుద్ధ బేరయి మోగితే
భువనగిరి యుద్ధ వేరై మోగితే, భువనగిరి యుద్ధ వేరై మోగితే.
అన్నే ఎవని పాలయ్యిందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ.
ఎవని పాలయ్యిందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ.
జేసులు పడితే జెండాలు పడితిమి, దొరగారు వస్తుంటే దండాలు పెడితిమి, రాష్ట్రం ఇయ్యకపోతే ప్రాణాలనిస్తిమి.
రాష్ట్రమీయకపోతే ప్రాణాలనిస్తిమి, రాష్ట్రమీయకపోతే ప్రాణాలని
రాయ్ ప్రాణమెవ్వడిచ్చారో తెలంగాణ, పదవులవ నీకొచ్చారో తెలంగాణ.
ప్రాణమే వాడిచ్చారో తెలంగాణ, పదవులు ఎవరికొచ్చారో తెలంగాణ.
వచ్చిన తెలంగాణ ఇచ్చిందేమీ లేదు, హామీలు తప్ప అమలుగా కాపాయ్ సబ్బండ జాతులను మోసమే చేసిరి.
సబ్బండ జాతులను మోసమే చేసి, సబ్బండ జాతులను మోసమే చేసి
నాడు దొరల పాలయ్యిందిరో తెలంగాణ, దొంగల పాలాయరో తెలంగాణ.
దొరల పాలయ్యిందిరో తెలంగాణ, దొంగల పాలాయరో తెలంగాణ.
నాడు దొరల పాలయ్యిందిరో తెలంగాణ, దొంగల పాలాయరో తెలంగాణ.
దొరల పాలయ్యిందిరో తెలంగాణ, దొంగల పాలాయరో తెలంగాణ.
ఇట్లా వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో గడిచినటువంటి బతుకులు, తెలంగాణ రాష్ట్రం వస్తే నీళ్లు, నిధులు, నియామకాలు ఎస్సీ ఎస్టీ బీసీల బతుకులే కాకుండా అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేద వర్గానికి చెందిన పిల్లల బతుకులు కూడా మారుతాయని తెలంగాణ రాష్ట్రం సాధించడం. అట్లా ఈ తెలంగాణ సాధించిన తెలంగాణ రాష్ట్రంలో ఆకలి కేకల బ్రతుకులు తప్ప ఏ ఒక్కడు బాగుపడిన చరిత్ర లేదు. అందుకే ఇవాళ ఇందిరమ్మ రాజ్యంలో ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వమైనా ఎంతోమంది ఈ 555 మంది కళాకారులే కాదు, తెలంగాణ 33 జిల్లాలలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తమ కళలను గళాలను పదును పెట్టి రాష్ట్ర సాధనలో అమరుల గీతాలను పాడి తెలంగాణ రాష్ట్రం సాధించడం కోసం ముందు నడిచిన కవులు కళాకారులకు ఉద్యోగాలు కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతూ, హరే దొరగడీల పాలనపై ప్రజల తెచ్చాం, ప్రజల ముందుకు వచ్చాం.
దొరగడీల పాలనపై పాలన తెచ్చాం, ప్రజల ముందుకు వచ్చాం.
ఆ దొరగడీల పాలనపై యుద్ధం చేసాం, ప్రజాపాలన తెచ్చాం.
దొరగడీల పాలనపై యుద్ధం చేశాం, ప్రజాపాలన తెచ్చాం.
ఆ నియంతృత్వ పాలనపై నిప్పులు జరిగాం, ప్రజల మధ్యకు వచ్చాం.
నియంత్రణ పాలనపై నిప్పులు జరిగాం, ప్రజల మధ్యకు వచ్చాం.
నేడు నియంతృత్వ పాలనపై నిప్పులు జరిగాం, ప్రజల మధ్యకు వచ్చాం.
నియంత్రిత పాలనపై నిప్పులు జరిగాం, ప్రజాపాలన వచ్చాం.
నాడు గోసి గొంగడేసినాము, కాలి గజ్జ గట్టినాము,
కాలి గజ్జ కట్టినాము, కాలి గజ్జ కట్టినాము,
తెలంగాణ రాష్ట్రం కై తెగించి కొట్లాడినాము.
తెగించి కొట్లాడినాము, తెగించి కొట్లాడినాము.
ఆకలి కేకల డప్పు దరువులను వేసినాము.
దరువులను వేసినాము, దరువులను వేసినాము.
హై పాలన తెచ్చాం, ప్రజల మధ్యకు వచ్చాం.
పాలన తెచ్చాం, ప్రజల మధ్యకు వచ్చాం.
ఆ పాలన తెచ్చాం, ప్రజల మధ్యకు వచ్చాం.
పాలన తెచ్చాం, ప్రజల మధ్యకు వచ్చాం.
నాడు ఊరు ఊరు ఏకమయ్యి జెండలు బట్టే కాంగ్రెస్ జెండలు ఎత్తే.
ఊరు ఊరు ఏకమై జెండలు పట్టే, కాంగ్రెస్ జెండలు పట్టే.
నాడు ఊరు ఊరు ఏకమయ్యి జెండలు ఎత్తే కాంగ్రెస్ జెండలు ఎత్తే.
ఊరు ఊరు ఏకమై జెండలు పట్టే, కాంగ్రెస్ జెండలు ఎత్తే.
ఆహా ఇందిరమ్మ రాజ్యంలో బ్రతుకులన్నీ మారుతాయని చెప్పే.
ఇందిరమ్మ రాజ్యంలో మారుతాయని చెప్పే
పాలన తెచ్చాం, ప్రజల మధ్యకు వచ్చాం.
పాలన తెచ్చాం ప్రజా వద్దకు వచ్చాం,
పాలన తెచ్చాం, ప్రజల మధ్యకు వచ్చాం.
పాలన తెచ్చాం ప్రజా వద్దకు వచ్చాం.
ఇట్లా దగాపడ్డ కళాకారులందరూ ఏకమై గత ప్రభుత్వంలో అణచబడిన వర్గాలే కాకుండా అట్టడుగు వర్గాలతో కలిపి ఆగమైన కళాకారులందరూ ఏకమై, ఒరే వెధవా, మా బ్రతుకుల్ని ఆగం చేసిన సన్యాసి అని వాడిని గద్దె దింపినం. ఇవాళ కళాకారులందరం ఏకమైనం. కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా దగాపడ్డ నిరుద్యోగ కళాకారులందరికీ ఉద్యోగాలు కల్పించి వారి బ్రతుకులు బాగు చేయాలని కోరుతా ఉన్నాం. కళాకారుడా నీ కష్టమెంతోరా, కన్నీళ్ళ ఈ బతుకు ఎన్ని నాళ్ళురా.
కళాకారుడా నీ కష్టమెంతరా, కన్నీళ్ళ ఈ బతుకు ఎన్ని నాళ్ళురా.
ఆ కళాకారుడా డప్పు సంకకయ్యరా, ధన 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 దరువై తల రాత మార్చరా.
కళాకారుడా నీ సంకటయ్యరా,
నాడు గోసి గొంగడేసినోడ కాలి గజ్జ గట్టినోడ,
కాలి గజ్జ గట్టినోడ, కాలి గజ్జ గట్టినోడ,
ఎంత బెటర్ మిక్చర్
ఐ గోసి గొంగడేసినోడ కాలి గజ్జ గట్టినోడ,
కాలి గజ్జ గట్టినోడ, కాలి గజ్జ గట్టినోడ,
ఆలి పిల్లలను విడిసి ఉద్యమాన్ని నడిపినోడా.
ఉద్యమాన్ని నడిపినోడ, ఉద్యమాన్ని నడిపినోడ,
నాడు ఆలి పిల్లలను ఇడిసి ఉద్యమాన్ని నడిపినోడా.
ఉద్యమాన్ని నడిపినోడ, ఉద్యమాన్ని నడిపినోడ,
అగో తెలంగాణ రాష్ట్రం కై తెగించి కొట్లాడినోడా.
తెగించి కొట్లాడినోడ, తెగించి కొట్లాడినోడ.
అహో కళాకారుడా నీ కష్టమెంతరా, కన్నీళ్ళ ఈ బతుకు ఎన్ని నాళ్ళురా.
కళాకారుడా నీ కష్టమెంతరా, కన్నీళ్ళ ఈ బతుకు ఎన్ని నాళ్ళురా.
అరే కళాకారుడా నీ కష్టమెంతరా, కన్నీళ్ళ ఈ బతుకు ఎన్ని నాళ్ళురా.
కళాకారుడా నీ కష్టమెంతరా, కన్నీళ్ళ ఈ బతుకు ఎన్ని నాళ్ళురా.
ఇట్లా కన్నీళ్ళ బతుకులు ఊడ్చిన కళాకారుల బ్రతుకులను ఇప్పటికైనా కళాకారుల గురించి ఆలోచించి ఒక 555 మందికే కాకుండా తెలంగాణ 33 జిల్లాలో ఉన్నటువంటి నిరుద్యోగ కళాకారులందరి బతుకులు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనైనా మారుతాయని చెప్పి ఆశిస్తా ఉన్నాం. తెలంగాణ కళావేదిక జెండాను పట్టుకొని ఇవాళ అట్టడుగు వర్గాల్లో అణచబడ్డ నిరుద్యోగ కళాకారులందరి బతుకుల్లో వెలుగునింపేంత వరకు రేవంత్ అన్నను కోరుతా ఉన్నామని చెప్తా ఉన్నాం.
ఇంట్లోకి వెళ్ళి ఒకసారి.